మేషరాశి వారికి ఈ సంవత్సరము రాహు కేతువుల యొక్క ప్రభావం మూలకంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని చర్చించి విశ్లేషించి తెలుసుకుందాం. ఈ సంవత్సరము పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు రోజున కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కుంభరాశిలోకి ప్రవేశించి సుమారు ఒకటిన్నర సంవత్సరాలు అంటే పద్దెనిమిది మాసాలు ఒక రాశిలో ఉంటాడు. అంటే ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఆరు వరకు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. అంటే చాలా వ్యవధి ఒకటిన్నర సంవత్సరాలు ఉంది. కాబట్టి చాలా కాలం, ఒకటిన్నర సంవత్సరాలంటే చాలా పెద్ద పీరియడ్ అన్నమాట. ఈ సమయము కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కుంభరాశిలో సంచరించడము మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయం పైన మనము మనస్సు నిలుపుదాం. ఈ కుంభరాశిలోకి రావడం అనేటువంటిది ఒక రకంగా మేషరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి అంశం. ఎందుకంటేను ఒక పక్కన మేషరాశి వారికి ఏల్నాటి శని ఆల్రెడీ స్టార్ట్ అయినాడు. ముప్పై ఏప్రిల్ నుంచి ఏల్నాటి శని ప్రభావం ప్రారంభమైంది. అంతేకాకుండా మే పద్నాలుగు రోజున గురు కూడాను చతుర్థ స్థానంలోకి మారుతున్నాడు. అంటే శని గురువులు అనానుకూలంగా ఉన్నారు మేషరాశి వారికి. అలాంటప్పుడు ఒక చేయూతను, బలాన్ని ఇచ్చేటువంటి గ్రహము రాహువు ఏకాదశ స్థానంలోకి వస్తున్నాడు. అంటే ఈ ఏకాదశ స్థానంలోకి రాహువు రావడము మేషరాశి జాతకులకు చాలా అదృష్టాన్ని కల్పించేటువంటి అంశము. అయితే ఈ మే ఈ కుంభరాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ఏకాదశ స్థానము స్థాన బలము చాలా గొప్పది. ఏకాదశ స్థానము మనకు శాస్త్రము ఏం చెప్తుంది అనంటే అన్ని విధాలుగా మీకు లాభాన్ని చేకూర్చేటువంటి స్థానం. మీరు ఏ పని ప్రారంభం చేసినప్పటికీ అందులో మీకు లాభము కలిగించేటువంటి స్థానం. కనుక మీరు ప్రారంభించినటువంటి పనులన్నీ కూడాను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి ఈ రాహు మూలకంగా అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఇకపోతే ఏకాదశ స్థానము అన్ని విధాలుగా మీకు అనుకూలించేటువంటి స్థానం.
పనులలో పనులలో మీరు శ్రద్ధగా నిమగ్నమై పనులు చేసేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. ఈ సమయంలో సత్ఫలితాలను పొందుతారు. అన్ని విధాలుగా సౌఖ్యాన్ని పొందేటువంటి అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వస్తువులను, విలువైనటువంటి వస్తువులను, ఆభరణాలను, వస్త్రాలను, వాహనాలను, భూములను, ఇళ్లను కొనేటువంటి అవకాశాలు కూడాను ఈ లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో మీకు రాహువు కలిగిస్తాడు. ఇక అంతేకాకుండా రాహువు ముఖ్యంగా మనకు అద్భుతమైనటువంటి పనులు కూడాను చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. రాహువు ఎంత క్రూర గ్రహమో అంత శుభ ఫలితాలను కూడా ఇచ్చేటువంటి గ్రహం. మీరు అనుకున్న దానికి ఒక పది రేట్లు మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహం కూడాను రాహుగ్రహం. సాధారణంగా రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఉన్నప్పుడు ఎలాంటి మనస్తత్వము ఆ మనిషి లోపల ఎన్నో వికారమైనటువంటి లక్షణాలను ఇస్తూ ఉంటాడు. కానీ శుభస్థానంలో సంచరిస్తున్నప్పుడు మీ మానసిక దృక్పథంలోనే మార్పు వస్తుంది, ఆలోచన విధానం మారుతుంది, మంచి పనులపై మనస్సు నిలుపుతారు, నలుగురికి సహాయం చేయాలి అనేటువంటి మనస్తత్వం బాగా పెరుగుతుంది. రాహువు సాధారణంగా ప్రలోభాలను క్రియేట్ చేస్తాడు. అయితే ఈ లాభస్థానంలో సంచరిస్తున్నప్పుడు ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ వాళ్ళు చెప్పిన దానిలో ఎంత సత్యం ఉంది, ఎంత అసత్యం ఉంది, మనను ఏమైనా మిస్గైడ్ చేస్తున్నారా, ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, వాళ్ళు చెప్పేటువంటి వాక్యాలపైన చాలా మనస్సు నిలిపి నిశితంగా ఆలోచించేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. అయితే ఈ రాహువు ఏకాదశ స్థానంలో సంచరించడము మేషరాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. ఏంటంటే ఒక పక్కన శని గురువు ప్రతికూలంగా ఉన్నప్పటికీ రాహువు ఆ ప్రతికూల స్వభావాన్ని నిర్వీర్యం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాహువు లోపల ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అన్ని గ్రహాలకు కూడాను అస్తంగత్వ దోషము, వక్రము, మార్గము ఇలాంటివన్నీ కూడాను అతిచారము ఇవన్నీ ఇచ్చేటువంటి గ్రహ సూర్య భగవానుడు. ఆ సూర్యుడికి కూడాను గ్రహణం మూలకంగా సూర్యుడి యొక్క తేజస్సును, కాంతిని తగ్గించేటువంటి గ్రహము రాహుగ్రహము. అలాంటి రాహువు జాతకంలో అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి గ్రహము. కనుక ఈ మేషరాశి వారికి రాహు మంచి స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి మీకు చాలా విషయాలలో మంచి ఫలితాలు, శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. అయితే ఇదే సమయం లోపల కేతువు అంటే పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఆరు వరకు సింహరాశిలో సంచరిస్తున్నాడు కేతువు. అంటే సూర్యుడు అధిష్టాన దేవతగా కలిగినటువంటి ఆ సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. పంచమ స్థానం అవుతుంది మేషరాశి వారికి. అయితే ఈ పంచమ స్థానంలో సంచరించేటప్పుడు కేతు భగవానుడు కొన్ని మనకు నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏ కార్నర్స్లో మనకు నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇవ్వచ్చును అని అంటే, పిల్లల చదువు విషయం లోపల మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో కొన్ని ఆటంకాలు కానీ, ఆర్థికపరమైనటువంటి సమస్యల మూలకంగా వాళ్ళ చదువు, ఉద్యోగము ఇలాంటివి కొన్ని డిలే అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. తర్వాత ప్రయాణాలు వృధా చేయవలసినటువంటి స్థితి ఏర్పడము, అనవసరమైనటువంటి ప్రయాణాల మూలకంగా ఖర్చులు, ఇలాంటి ఫలితాలు ఇస్తుంటాడు. చిన్నపాటి అనారోగ్య సమస్యలను కూడాను కల్పిస్తాడు. అయితే ఇవి రాహువు ఓవర్లాప్ చేస్తాడు. అంటే రాహువు కూడాను మనకు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి కేతువు మూలకంగా ప్రత్యేకంగా ఈ కార్నర్స్లో కేతువు ప్రభావాన్ని చూపించినప్పటికీ కొన్ని కామన్ పాయింట్స్ అనేటివి ఉంటాయి రాహు కేతువులకు సంబంధించినటువంటివి. కొన్ని అలసట ఇవన్నీ రాహు మూలకంగా వస్తుంటాయి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు కేతు మూలకంగా వస్తుంటాయి. కాబట్టి ఈ అలసట, అనారోగ్యం అనేటువంటిది మనకు కంబైన్డ్ ఫలితం కాబట్టి రాహు బాగా ఉన్నప్పుడు కేతువు ఇచ్చేటువంటి దుష్ప్రభావాన్ని కూడాను తగ్గించే అవకాశాలు ఉంటాయి. భార్యా పిల్లలతో చిన్నపాటి మనస్పర్ధలు ఉద్భవించే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా రాహువు మరియు కేతువు ముఖ్యంగా మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను రాహు ఇవ్వబోతున్నాడు. పదకొండవ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే, కొంత శ్రమించినట్టయితే ఆ శని గురువుల మూలకంగా ఉద్భవించేటువంటి దుష్ప్రభావం దూరమవుతుంది. రాహు మీ లోపల ఒక శక్తి సామర్థ్యాలను మీ లోపల కల్పిస్తాడు. కాబట్టి రాహు విషయం లోపల మీకు చాలా మంచి జరుగుతుంది, శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోండి. రాహువు కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు మనము తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహము కొరకై పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకుంటూనే మన చేతిలో ఉన్నటువంటి కర్తవ్యాలను, అంటే మనము ఏ విధంగా రెక్టిఫై చేసుకోగలము అనేటువంటి విషయం పైన కూడాను మనస్సు నిలపాలి. అంటే రాహువు కొన్ని ప్రతిబంధకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు, మనస్సును చంచలంగా ఉంచుతాడు. కాబట్టి మనస్సును కట్టడి చేసుకోవడానికి ఒక ధ్యానం లాంటిది, ఒక యోగా ఇలాంటివి చేసుకోవడం మూలకంగా మనము శారీరకంగా కొన్ని పరిహారాలను వాటిని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెండవది, భగవంతుడి అనుగ్రహం కొరకై కొన్ని పరిహారాలు. మొట్టమొదలు ఏం చేయాలి? రాహువు ప్రతికూలంగా ఉన్నప్పుడు, ప్రతికూలము అనంటే జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, చతుర్థం అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, పంచమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, సప్తమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, నవమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వాదశంలో సంచరిస్తున్నప్పుడు, అంటే ప్రతికూలమైనటువంటి స్థానాలే రాహుకు ఎక్కువగా ఉన్నాయి. మూడు, ఆరు, పదకొండు ఈ మూడు స్థానాలే రాహుకు శుభాన్ని కలిగించేటువంటి స్థానాలు. అయితే రాహుకేతువులకు ప్రత్యేకమైనటువంటి స్థితులు ఉన్నాయి. వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశ్యాధిపతి యొక్క అనుకూలత ఎలా ఉంది అనేటువంటిది కూడాను మనం లెక్కలోకి తీసుకుంటాం. కాబట్టి ఇన్ని స్థానాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి భయం మనకు లేకుండా మనము ఈ రాహు మూలకంగా ముఖ్యంగా జపం రాహువుకు మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటిది అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. జప సంఖ్య ఈ రాహువుకు పద్దెనిమిది వేల సార్లు శాస్త్రంలో చెప్పబడి ఉంది. పద్దెనిమిది వేల సార్లు మీరు జపించినట్టయితే రాహు అనుకూలించి రాహు మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది. అయితే పద్దెనిమిది సార్లు మీరు చేయడం అనేటువంటిది ఒక రోజులో అయ్యే వ్యవహారం కాదు. కనుక మీరు స్వయంగా చేసుకోవడం చాలా ఉత్తమము. మీరు చేసుకోలేని పక్షంలో వేరే వాళ్లను నియోగించి మీరు చేయించడము మంచిది. ప్రథమంగా మీరు చేసుకోవడమే మంచిది. కాబట్టి మీరు ప్రతినిత్యం కూడాను ఒక పద్దెనిమిది సార్లు రాహు మూలమంత్రాన్ని జపించండి. తర్వాత మినుములు దానం ఇవ్వండి. మినుములను దానం ఇచ్చినట్టయితే ఈ రాహువు ప్రీతి చెందుతాడు. గోమేధికం ధరించండి. రాహువుకు అధిష్టాన దేవత దుర్గామాత. దుర్గామాతను పూజించండి. దుర్గా దేవాలయానికి వెళ్ళండి. మహాకాళి మహాసరస్వతి మహాస్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారిని పూజించండి. దుర్గామాతను పూజించడం మూలకంగా మీకు భయభ్రాంతులు లేకుండా అమ్మవారు మిమ్మల్ని కాపాడతారు. కాబట్టి రాహు ప్రీత్యర్థమై దుర్గాదేవిని తప్పకుండా పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ విధంగా మీరు రాహు కొరకై చేయండి. ఇక కేతువు విషయం ఆలోచించినట్టయితే కేతువుకు కూడాను ఇవే స్థానాలు ప్రతికూలమని శాస్త్రం చెప్పింది. మూడు ఆరు పదకొండు స్థానాలు అనుకూలం. అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి అవసరం లేదు. ప్రతికూల స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మట్టుకు తప్పకుండా మీరు పరిహారాలు చేసుకోవడం మంచిది. కేతు ప్రీత్యర్థమై పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి మూల మంత్రాన్ని ఏడు వేల సార్లు జపించాలి. ఏడు వేల సార్లు అనంటే మీకు ఒకరోజు రెండు రోజులలో అయ్యేది కాదు. మీకు దైనందిక కార్యక్రమాలు ఉంటాయి, ఉద్యోగరీత్యా మీరు పనులలో నిమగ్నమై ఉంటారు, వ్యాపారస్తులు వ్యాపారంలో నిమగ్నమై ఉంటారు, వివిధ పనులలో మనం నిమగ్నమై ఉంటాం. కాబట్టి ఈ ఏడు వేల సార్లు ఒకసారి చేయడం మనకు సాధ్యం కాదు. కనుక ప్రతినిత్యం కూడాను మనం స్మరిస్తూ ఉండాలి, కీర్తిస్తూ ఉండాలి. కనీసం ఏడు సార్లు మీరు ప్రతినిత్యం కూడాను ఆ కేతు భగవానునికి ఈ శ్లోకాన్ని మీరు జపించండి. తర్వాత గణపతి కేతువుకు అధిష్టాన దేవత కాబట్టి గణపతిని పూజించండి, గణపతి దేవాలయానికి వెళ్ళండి. మీకు ఆటంకాలు రాకుండా గణపతి మిమ్మల్ని కాపాడుతాడు. ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. ఉండ్రాళ్ళను మీరు ఆ నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా తీసుకొని సేవించండి. అప్పుడు ఆ గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత కేతువుకు ఉలువలు దానం ఇవ్వండి. తర్వాత వైడూర్యం అనేటువంటిది ఉంటుంది, ఆ వైడూర్యాన్ని ధరించండి. ఇవి చేసినట్టయితే రాహుకేతువుల మూలకంగా మనకు ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నటువంటి దుష్ప్రభావము దూరం అవుతుంది. కనుక పరిహారాలు తప్పకుండా చేసుకోండి, దైవభక్తి పెంచుకోండి. ఆ దైవాన్ని, అమ్మవారిని, గణపతిని ప్రతినిత్యం కూడాను మీరు స్మరించండి, కీర్తించండి, స్తోత్ర పారాయణాలు చేయండి. తద్వారా రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావం దూరం అవుతుంది.